ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పెళ్లి చేసుకొని జనాభా తగ్గిపోతున్నారు, పెళ్లి చేసుకొని పిల్లల్ని కనండి అని పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే జనాభా బాగా తగ్గిపోతున్నారండి ఈ మధ్య. పిల్లల్ని కనమని వాళ్ళు చెప్తుంటే, అసలు మాకు పెళ్ళే వద్దు బాబు, ఒకవేళ చేసుకున్నాక మాకు పిల్లలు వద్దు, మేము ఎవరినైనా సాక్కుంటాం కానీ అంతకు అవసరమైతే మేము వల్ల మీ బాధలని యువత అంటున్నారు. మరి ఇలా వాదనలో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉందంటే యువత చెప్పింది కూడా కరెక్టే. ఎందుకంటే పెళ్లి చేసుకోండి అంటున్నారు, పిల్లల్ని కంటే వాళ్ళని సాకలేక వీళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే మనం ఉద్యోగాలు చూసుకున్నా ఏది చూసుకున్నా వచ్చే సంపాదనకి అయ్యే ఖర్చుకి సంబంధం లేకుండా పోతుంది. ఎందుకంటే అనారోగ్య సమస్యలు, స్కూల్ ఫీజులు అన్నీ పెరిగిపోయినాయి. కానీ ఇక్కడ జనాలు తగ్గిపోతున్నారంటున్నారు, కానీ భూముల రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒక ఏదైనా వ్యవసాయం చేసుకొని బతకడానికి పొలాల రేట్లు పెరిగిపోయినాయి. ఏదైనా చిన్న ఇల్లు కట్టుకుందాం టౌన్లో చిన్న ఉద్యోగం చేసుకుందామంటే ఆ స్థలాల రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇకపోతే ఏదైనా ఇంటి రెంట్కి తీసుకొని ఉందామంటే ఇంటి రెంట్లు కూడా, రెంటెడ్ హౌస్ తీసుకుందామంటే రెంటెడ్ హౌస్లు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే ఈ కోచింగ్ సెంటర్లు కావచ్చు, కాలేజీలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, ఈ మున్సిపాలిటీల్లో పెద్ద పట్టణాలు ఎక్కువైపోయినాయి, విపరీతంగా పెరిగిపోయినాయి. అందరూ పట్టణాలకే వస్తున్నారు. ఇంకా జీవన విధానం చాలా కష్టతరంగా. సరే, కొంతమంది అయితే ఎట్టొకటి పెళ్లి చేసుకుంటున్నారు. చేసుకున్న తర్వాత వాళ్ళ ఆలోచన విధానం ఏంటంటే పిల్లల్ని కనమంటే ఆహా మేము కనమంటున్నారు. ఎందుకు కనమంటున్నారంటే ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేస్తే కానీ జీవనం గడవదు సిటీస్లో. ఎందుకంటే రెంట్లు అక్కడ ఖర్చులు ఎక్కువ కాబట్టి. ఆ పిల్లల్ని కంటే పూర్వం రోజులు అంటే ఉమ్మడి కుటుంబాలు ఉండాలి, అమ్మమ్మ తాత లేకపోతే తాత నాయనమ్మ దగ్గర పిల్లలు పెరిగేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే పుట్టిన మూడో సంవత్సరం నుంచి పిల్లల్ని కాన్వెంటు, మంచి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు, కార్పొరేట్ స్కూల్లో చదివించడానికి అలవాటు పడుతున్నారు. కాబట్టి పిల్లలకి పుట్టిన కాడి నుంచే ఖర్చులు విపరీతం అవుతుంది. కడుపులో బిడ్డ పిండం బండి కానించి హాస్పిటల్ ఖర్చులు అన్నీ విపరీతం అయిపోయినాయి. వీళ్ళు సంపాదించే డబ్బులు మొత్తం హాస్పిటల్కి, చదువులకి, వీటికే సరిపోతున్నాయి. కానీ భవిష్యత్తు అనేది ఒక ఇల్లు కానీ ఏం లేదు. అభద్రతా భావంతో బతకాల్సి వస్తుంది. ఇక ఈ అభద్రతా భావంతో బతికే కాడికన్నా కూడా పిల్లలు లేకుండా ఉండటమే మంచిదనే ఆలోచనలో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఆ నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే భార్యాభర్త ఇద్దరు ఉద్యోగం చేస్తే కానీ జరగదు. పిల్లలు పుడితే భార్య ఉద్యోగం మానుకోవాలి, మానుకుంటే కుటుంబ పోషణ కష్టమైద్ది. భార్య ఉద్యోగం మానుకుంటే కుటుంబ పోషణ కష్టమైద్ది. పిల్లలకి హాస్పిటల్ ఖర్చులు కానీ, వాళ్ళకి ఇంటి రెంట్లు కానీ ఇవన్నీ ఎక్కువైపోతాయి. అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. అందుకని అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇష్టపడటం లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చే సమస్యలు ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యలో ఇద్దరు చదువుకున్న వాళ్ళు తెలివితేటలు ఎక్కువైపోయి వాళ్ళకి ఏదైనా పొరపాటున కానీ కుదరకపోతే పెళ్ళైన నెల రెండు నెలల్లోనే వాళ్ళు విడిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత కోర్టులు, కేసులు. అబ్బాయి బాగా జాబ్ చేసే పని అయితే అమ్మాయి కోర్టుకి వేయటం, భరణం అంటాం. దానివల్ల మిగతా అబ్బాయిలు బాధపడుతున్నారు. ఎందుకంటే ఓయమ్మో మనకి ఇలాంటి పరిస్థితి వస్తే మనం ఏం చేద్దాం, ఈ పీకులాటేందని. అది అంటే వాళ్ళకి అభిప్రాయాలు కుదరటం లేదు. అట్లా అమ్మాయిల్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా బాగా లగ్జరీగా బతకాలని పెళ్లి చేసుకోవటం, ఇక్కడ అనుకున్నంత లేకపోవటం, దానివల్ల గొడవలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు జనరల్గా మన జిల్లాలో బాగా చదువుకున్న అబ్బాయి జాబ్ చేస్తే ఎంత వస్తాయి? ఒక 20,000 30,000 వస్తాయి, అంతేనా? అక్కడ 30-20 వేల రూపాయల జీతానికి పెళ్లి చేసుకున్నాడు అమ్మాయి, పెళ్ళికి ముందు అమ్మాయి జాబ్ చేసింది, పెళ్ళి అయిన తర్వాత అమ్మాయి పిల్లలు పుట్టారు, నేను జాబ్ చేయలేను అంటది. ఇంకా 20,000 రూపాయలతో కుటుంబాన్ని ఎలా పోషించాలి? మినిమంలో మినిమం జిల్లాలో ఇల్లు తీసుకోవాలంటే 8,000 రూపాయలు రెంట్ ఉంటుంది. ఆ ఉద్యోగం చేసే అక్కడ ఇల్లు తీసుకోవాలంటే మినిమంలో మినిమం 8,000 రెంట్ ఉంటుంది. ఆ 8,000 రూపాయలు ఇంటి రెంట్ కట్టి, కరెంటు బిల్లు కట్టి, పాల బిల్లు కట్టి, గ్యాస్ బిల్లు కట్టి, డిష్ బిల్లు కట్టి, ఈ పిల్లలకి హాస్పిటల్కి చిన్నపిల్లలప్పుడు హాస్పిటల్ తిప్పాలంటే సాధ్యమైపోయినా అప్పులు చేయాల్సి వస్తుంది. అప్పులు చేస్తే పెళ్ళి అయిపోగానే తల్లిదండ్రులు ఏమంటారు, ఇంతకాలం మిమ్మల్ని మేము చదివించాం, మా దగ్గర ఏం లేదయ్యా, మా స్తోమత లేదు, ఇంకా మా శక్తి అయిపోయింది, మీరు మాకు ఇవ్వక మేము మీకు ఇవ్వాలంటే ఆడించిస్తామని వాళ్ళు అంటారు. కాస్త కోస్త సపోర్ట్ ఉన్న చేస్తారు, చాలా వరకు చాలామంది చేయలేరు అని అంటారు. ఇలా జరుగుతుంది వీళ్ళ పరిస్థితి. ఇంకా అందుకని పెళ్ళిళ్ళు అయిపోతే మనల్ని ఇంట్లోంచి బయటికి గెంటేస్తారు, అమ్మాయినైనా అబ్బాయినైనా. ఇంకా తర్వాత తల్లిదండ్రులు మనల్ని పట్టించుకోరు. అదే పెళ్లి చేసుకోకుండా ఉంటే మన ఫ్రెండ్స్ హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. ఆ తర్వాత మనల్ని అడిగే వాళ్ళు ఎవరు, ఇంటికి పోయినా కూడా తల్లిదండ్రులు తిండి పెడతారు, ఎందుకంటే పెళ్లి కాలేదు కాబట్టి. ఎట్టా తల్లిదండ్రులు పెళ్లి కాకపోతే తిండి పెడతారు, ఇబ్బంది లేదు, మనం సంపాదించిన ఖర్చులు మనకు సరిపోతాయి అనే ఆలోచనతో ఉండారు యువత. నాకు వీడియో లేటుగా పెళ్ళిళ్ళు అవుతున్నాయని దానికి వీడియో పెట్టిన దానికి అతను కామెంట్ పెట్టాడు, ఈ పెళ్లి చేసుకోవటం ఈ తలకాయ నొప్పి అంత ఎందుకు, మాకు ఈ పెళ్ళిళ్ళు వద్దు ఏమొద్దు, మేము ఎవరినంతగా డబ్బులుంటే మా వంశం కాపాడుకుంటే ఒక అదే సరోగసి ద్వారా బిడ్డలను పుట్టించుకొని మా వంశం కింద మేము కాపాడుకుంటాం, ఈ తలకాయ నొప్పి అంతా మేము పడలేము, ఈ కోర్టులు కేసులు ఈ గందరగోళాలు ఇవన్నీ మా వల్ల కాదని వీళ్ళు అంటున్నారు. అది మగపిల్లకాయల వాదన. ఇంకా అమ్మాయిలు వచ్చేసి మేము పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలు కానీ తర్వాత భర్తలు సక్రమంగా పోషించకపోతే మేము ఈ పిల్లల్ని చూసుకొని ఆ తర్వాత ఈ కుటుంబంలో ఈ పని చేసుకుంటే ఉద్యోగాలు చేయాలంటే మా వల్ల కాదు, ఈ తలకాయ నొప్పి మాకొద్దు, పెళ్ళి కాకుండా ఉంటే అమ్మా నాన్న దగ్గర ఉండొచ్చు, పెళ్ళి అయితే తమ్ముడు కానీ వాళ్ళు వచ్చిన అదే వదిన కానీ ఇంటి తట్టు కూడా నీరు తర్వాత మన పరిస్థితి కుక్కసాగు అయితే ఆ ఆడపిల్లల బాధ. అసలు ఈ పరిస్థితి అంతటి కారణం ఏంటంటే మనం టెక్నాలజీ విపరీతంగా పెరిగిపోవటం. ఎక్కడ పట్టినా ఎక్స్ప్రెస్ హైవేలు, ఎక్కడ పట్టినా రోడ్డు మార్గాలు, ఏ ఏ ఊరుకు పట్టినా అభివృద్ధి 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 అభివృద్ధితో అంతా ధనవంతుల చేతిలోకి వెళ్ళిపోయిన ఈ భూములు ఇవన్నీ కూడా ఈ ఆస్తులు అన్నీ కూడా 1000 10,000 1,00,000 మంది దగ్గర ఉండాల్సిన సంపాదన ఒక 1000 మంది దగ్గర ఉంది. దానివల్ల ఈ పరిస్థితి, ఇల్లు కట్టిన వాళ్ళే, భూములన్నీ వాళ్ళ చేతిలోనే ఉండే. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో జీవించడానికి గల కారణం ఏంటంటే మన పాలకులేనని. నా ఎక్కడ పట్టినా రోడ్లు వేస్తున్నారు, ఎక్కడ పట్టినా డబుల్ రోడ్లు, హైవే రోడ్లు, ఎక్స్ప్రెస్ హైవేలు, నేషనల్ హైవేలు. ఈ రోడ్లు వచ్చే ముందే మన నాయకులకు ముందుగానే తెలిసిపోతే వాళ్ళు సామాన్యుల దగ్గర నుండి భూములు కొనేస్తారు. ఇంకా భూస్వాములు వందల ఎకరాలు, భూపరిమితి చట్టం లేదు, వందల ఎకరాలు కొంటున్నారు. ఈ చేయటానికి యంత్రాలు, ట్రాక్టర్లు, పోక్లైన్లు, ఈ టెక్నాలజీ అంతా పెరిగిపోయింది. కూలీలతో పని లేదు. నీకు కంది వేసినా కానీ కంది కోయటానికి కానీ అన్నిటికీ యంత్రాలతోటే పని అయిపోయింది, ఇంక మనుషులతో పని లేదు. ఇంకా మిగతా వాళ్ళందరూ ఇంకా టౌన్ మీదకి వచ్చే బతకాల్సి వస్తుంది. టౌన్ మీదకి వచ్చి బతికే ఇంటి రెంట్లు పెరిగిపోతున్నాయి, ఈ స్థలాల రేట్లు పెరిగిపోతున్నాయి. ఈ టౌన్ చుట్టుపక్కల కూడా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వీళ్ళందరూ ముందుగానే కొనిపెట్టి బ్లాక్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళు ఎంత చేస్తే అంత. నా చిన్నతనంలో 100 రూపాయల కంకణం వచ్చేది. ఒక 100 రూపాయలకి ఇప్పుడు నేను నుంచున్న ప్రదేశం కాకుండా ఇక్కడైతే అసలు 100 రూపాయలు కాదు, ఎకరా ఇప్పుడు నేను నుంచున్న ప్రదేశంలో ఎకరా 5,000 ఉండేది నా చిన్నతనంలో. ఇప్పుడు ఎకరా వచ్చేసి 2 కోట్ల రూపాయలు ఉంది. ఏది ఊరికి 3 కిలోమీటర్ల దూరంలో ఎకరా 2 కోట్లు ఉంది. ఇక్కడ ఒక స్థలం కొనాలన్నా కూడా మినిమం 10 లక్షల రూపాయలు లేనిది ఇక్కడ స్థలం రాదు. ఇప్పుడు నేను నుంచున్న కాడ రోడ్డు పక్కన కాదు, లోపల రోడ్డు పక్కన కావాలంటే మళ్ళీ ఇక్కడ 20 లక్షలు అయింది, 20-25 లక్షల దాకా అయింది. 10 లక్షలు లేని స్థలం రాదు. పని ఇక్కడ ఏమైనా వసతులు ఉన్నాయంటే ఇక్కడ ఇల్లు కట్టుకుని ఉండడానికి అవకాశం లేదు, ఎందుకంటే ఎడారిలాగా ఉంది. ఇలాంటి పరిస్థితిని తీసుకొచ్చి పెట్టారు. అంటే ఎన్ని ఇంకా ప్లాట్లు వేసేసారు కదా, ఇంక ఇక్కడ ఎంత పంట పండదనమాట. ఇలా రోడ్డు వచ్చిందంటే రైల్వే లైన్ వచ్చిందని రోడ్డు వేస్తారు, ఎక్స్ప్రెస్ హైవే అంటారు, నేషనల్ హైవే అంటారు. ఇంకా నేషనల్ హైవే పక్కన అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఎకరా 5 కోట్లు 6 కోట్లు అంతా ధనవంతుల చేతిలోకి వెళ్ళిపోయినాయి భూములన్నీ. ఇంకా పట్టణాల్లో బతకాలంటే ఇళ్ళన్నీ కూడా ధనవంతుల చేతిలో వాళ్ళే కట్టేసుకుంటున్నారు, ఎక్కడికక్కడ బజార్లు బజార్లు. ఇంకా వాళ్ళు ఎంత రేటు నిర్ణయిస్తే అంత రెంట్ మనం కట్టాలి, లేదంటే ఖాళీ చేయాలి. ఎక్కడికైనా తిరుగుతాం, ఎన్నిసార్లు తిరుగుతాం. ఈ అద్దెలు కట్టలేక, సొంత ఇల్లు కట్టుకోలేక, అందుకని పెళ్ళిళ్ళు అనేది పిల్లకాయలు వాయిదా వేసుకుంటున్నారు. దీని అంతటికీ మన అభివృద్ధే కారణం. ఎక్కువ ఎంత అభివృద్ధి పెరిగితే అంత నష్టం. ఎందుకంటే అడవిలో కూడా దారులు వేయడానికి, ఎక్కడికక్కడ చెట్లు తీసేయడానికి పొక్కులైన్లు, యంత్రాలు ఎన్ని వచ్చేసినాయి. అందువల్ల ఎక్కడికి కూడా దారి ఏర్పాటు చేసుకుంటున్నారు, ఎక్కడికి కూడా వాహనాలు ఉండేవి, సౌకర్యాలు ఉండేవి. చూశారు కదా, ఇంతకుముందు ఇప్పుడు నేను నుంచున్న రోడ్డు ఇది ఒక మెటల్ రోడ్డు, మట్టి రోడ్డు, పల్లెటూరులకు పోయే రోడ్డు అండి. ఇప్పుడు ఇది రైల్వే లైన్ ఒకటి కడుతున్నారు, రైల్వే లైన్ కడుతున్నారు, తారు రోడ్డు వేశారు. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, పొలాలు కొనేవాళ్ళు, ఎన్ని కొనేవాళ్ళు ముందుగానే బ్లాక్ చేసి పెట్టుకుంటున్నారు. వాళ్ళు ఇంకా ట్రాఫిక్ అయితే కార్లు అయితే ఇంకా వాటి ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నాయి. ఈ చుట్టుపక్కల పల్లెలు పోవడానికి తారు రోడ్డు అయితే ఎప్పుడైతే వేశారో ఇంకా ఈ రోడ్డు ఎంత దూరం ఉందో అంత దూరం భూములన్నీ కొనేస్తున్నారు. అంటే ఎక్కడో సాట వెంచర్ వేయటం, వాళ్ళ ఇష్ట ప్రకారం రేట్లు పెట్టేయటం, కొనేవాళ్ళు కొంటున్నారు, వ్యాపార పరంగా ఉంటున్నారు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే బ్యాంకులో డిపాజిట్ చేస్తే దానికి ట్యాక్స్ కట్టాలంట. ఈ దరిద్రం అంతా కూడా మధ్యతరగతి అక్కడ ఏదైనా పొదుపు చేసుకుందంటే ఆ అవకాశం కూడా లేకుండా చేశారు. ఇంతకుముందు పోస్ట్ ఆఫీసులో బ్యాంకులో వడ్డీ రేట్లు ఎక్కువ ఉన్నాయి, తగ్గించారు. పైగా ఎక్కువ అమౌంట్ వేస్తే ప్రభుత్వం లెక్క చెప్పాలి. అందుకని అందరూ భూముల మీద పెట్టేస్తున్నారు పెట్టుబడి. ఇది ఒక సమస్య. ఈ డిపాజిట్ బ్యాంకులు వేసుకోవడానికి లేక సామాన్య ప్రజలు, మధ్యతరగతులు ఎక్కువ బ్యాంకులు దాచుకుంటారు. అవకాశం కూడా లేకుండా ట్యాక్స్లు అంటున్నారు, అవి అంటున్నారు, ఇవి అంటున్నారు. ఇది ఒక సమస్య. అందువల్ల అంతా భూముల మీద పెట్టుబడి పెడుతున్నారు. ఈ భూముల్ని వ్యాపారం కింద మార్చడం వల్ల మనకి ఈ పరిస్థితి వచ్చింది. ధనవంతులంతా భూపరిమితి అనేది లేకుండా పోయింది. ఇంకా ఆలోచన చేయండి, ఇంకా మనుషులు సామాన్యుడు ఎటు బతకడానికి అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు చదువుకునే పిల్లలు పెళ్ళి అంటే మాకు వద్దు, వద్దురా బాబు, మాకు ఈ పెళ్ళే వద్దు. జంటలు కట్టే జంతువులు ఎరిగినా వెడ్డింగ్ విడ్డూరం అనే ఒక పాట ఉంది. భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా మారకు బ్యాచిలరు, షాదీ మాటే వద్దు గురు, సోలే బ్రతికే సో బెటరు, ఆలికి ముళ్ళు ఏశానంటూ ఆనందించే మగవాడు, ఆ తాడే తన ఉరి తాడన్నది ఆలోచించక చెడతాడు. అప్పుడెప్పుడో శివ అది మనీ సినిమాలో ఈ సాంగ్, అది అప్పుడు రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో వచ్చిన సినిమా. కానీ ఆ పాట నిజమైంది. అందుకని యువత అంతా కూడా ఒక అమ్మాయిలే కాదు అబ్బాయిలే కాదు, ఈ సమస్యలు ఈ గొడవలన్నీ మనకెందుకు, పెళ్లి చేసుకొని ఈ తలకాయ నొప్పి అంత ఎందుకని అమ్మాయిలు అనుకుంటారు, అబ్బాయిలు అనుకుంటారు. ఇదంతా కూడా మన పాలకులు అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి, బాగా చదువుకోండి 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 అని చెప్పి ఎక్కడికి పడితే అక్కడ రోడ్లు వేసి, ఎక్కడికి పడితే అక్కడ డెవలప్ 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 అని డెవలప్ చేసేసి ఈ పరిస్థితి తీసుకొచ్చి పెట్టారు. ఇది ఇంకా ఒక పక్క పండించుకోవడానికి భూమి లేదు. టౌన్ పక్కన కూడా ఇంతకుముందు బరిగొడ్లు మేత వేసుకొని పొలాలు పండించుకునే వాళ్ళు ఇప్పుడు ఆ బరిగొడ్లు మేతకు కూడా లేకుండా అన్ని వెంచర్లు అయిపోయినాయి. ఇంకా పాడి, అందుకని పాడి పాలు ఉత్పత్తి కూడా తగ్గిపోయింది, పాల రేటు పెరిగిపోయింది. ఏం తిందామన్నా రేట్లు పెరిగిపోయింది, ఏం కొందామన్నా రేటు పెరిగిపోయింది. నేను వీడియో చేద్దామంటే ఈ రోడ్డు మీద నిమిషానికి ఒక బండి వస్తుంది ట్రాఫిక్. ఈ సింగిల్ రోడ్డు చూసారా, ఈ సింగిల్ రోడ్లో నిమిషానికి ఒక బండి వస్తుంది. ఇప్పుడు చాలాసార్లు వీడియో ఆపే క్లారిటీగా వీడియో చేయడానికి కూడా అవకాశం లేకుండా పోయింది.
అంత డిస్టర్బెన్స్‌గా ఉందన్నమాట పరిస్థితి. ఇది ఇందుకు పెళ్ళిళ్ళు వద్దు అంటున్నారు. పిల్లలు కనండిరా బాబు అంటే అసలు పెళ్ళో మాకొద్దు భగవంతుడు అంటే ఇంక పిల్లల్ని మేము అడగనేమనేది ఈ వీడియో యొక్క సారాంశం. అది కనమనే ముందు వసతులు చూపించాలి అందరికీ. మా వసతులు చూపిస్తే బతికేదానికి. అప్పుడు పిల్లల్ని కంటారు, అంత సౌఖ్యంగా సంతోషంగానే ఉంటుంది. ఇది మన వసతులు చూపించకుండా మీరు పిల్లల్ని కనమంటే ఎట్టకంటారు? 1000 మంది ఫలాన్ని ఒక్కడి చేతిలోనే పెట్టుకుంటున్నాడు. 1000 మంది అనిపించాల్సిందాన్ని. ఇంకా ఏం బాగుంటుంది వ్యవస్థ? దాని గురించి ఆలోచన చేయండి, అంతా బాగుంటుంది. పిల్లల్ని కనాలి కనమని చెప్పేటప్పుడు ఇది కూడా ఆలోచన చేయండి. ఎలా బతకాలి, ఎలా పోషించాలి అనేది కూడా నేర్పండి. ఆ దారి చూపించి అప్పుడు చెప్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.